Hi friends, welcome back to my channel. Hyderabad నుంచి వచ్చేసినాం అన్నమాట. నైట్ మిడ్ నైట్ అయింది. మూడో తారీఖు నైట్ వెళ్ళినాము. నిన్న నైట్ అంటే నిన్న నైట్ అంటే అక్కడ నుంచి వచ్చేసి సాటర్డే మార్నింగ్ బయలుదేరినాం అన్నమాట ఐదుకే. వచ్చేలోపు మిడ్ నైట్ అయిపోయింది. మేము హైదరాబాద్ నుంచి ఏమేమి తెచ్చినామంటే ఈ బ్యాగ్ తీసుకొచ్చినామన్నమాట క్యాంటీన్లో. మా బావ వచ్చేసి సిఆర్పిఎఫ్లో జాబ్ చేస్తారు, వాళ్ళ క్యాంటీన్లో తీసుకొచ్చినాము.
అవును అవును
సఫారీ
సఫారీ
లగేజీకి ఆల్రెడీ ఒకటి ఉంది, కానీ అది అందరివి సరిపోవట్లేదనేసి పెద్ద బ్యాగ్ తీసుకున్నాము. ఇది ఆరు వేలు అయితే ఆరు వేల ఐదు వందలు అయితే అక్కడ పడింది వచ్చేసి మాకు ఫోర్ థౌజండ్ పడింది. స్ట్రాంగ్ ఉంటాయన్నమాట ఇవి, కంపెనీటి కాబట్టి మంచివి. దీంట్లో సామాన్లు అన్నీ ఓపెన్ చేస్తాను.
దా దా దా
చాలా తీసుకున్నామన్నమాట.
అన్నీ కింద అన్నీ కింద పడే
జున్నుకి జున్నుకి అక్షరాభ్యాసంగానే చాలా బాగా జరిగింది.
అన్నీ కింద పడే.
చూడండి ఇవన్నీ. గమ్మునున్నానా, నువ్వు నువ్వు సైడ్ వెళ్ళిపో, అక్కడ పెట్టేసే.
ఎందుకు
అక్షరాభ్యాసం అనేది మంచిగా జరిగిందనమాట. అట్లే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని ఉంది కదా, అక్కడికి కానీ వెళ్ళినాము. చార్మినార్ దగ్గరికి వెళ్ళినాము షాపింగ్కి. ఇవి ఈ స్లేట్లు వచ్చేసి భువన్కి చేయించినామన్నమాట. జున్నుకి భువన్ భువన్కి ఆల్రెడీ చేయించినాము, కానీ అంత దూరం వెళ్ళినాం కదా అనేసి చేయించామన్నమాట. మళ్ళీ చాలా బాగా జరిగిందన్నమాట పూజ. జున్ను కానీ ఏడ్చలేదు, బాగా సైలెంట్ కూర్చున్నాడు పూజ దగ్గర. ఇవన్నీ తెచ్చినామన్నమాట క్యాంటీన్లో. అక్కడ చాలా చీ తక్కువే పడతాయి సోపులు, షాంపులు అలాంటివి అయితే తక్కువే పడతాయి అన్నమాట. ఇవి వచ్చేసి వీళ్ళకి పిల్లోళ్ళకి అనేసి షాంపులు, లోషను ఇవన్నీ తీసుకొచ్చినాము.
మళ్ళా ఫ్లాస్కు
ఒక్కొక్కటి చూపిస్తాము.
ఫ్లాస్కు
ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి లోషన్లు అన్నమాట, బేబీ లోషన్లు. హిమాలయ వాడతాము మేము ఎప్పటి నుంచో, పిల్లలు పుట్టినప్పటి నుంచి అదే అలవాటు అయిపోయింది. బూస్ట్ తీసుకొచ్చినాము. బూస్ట్ మీద బాగా తగ్గిందన్నమాట కాస్టు.
అది బూస్ట్ కాదు, హార్లిక్స్.
ఇక్కడ వచ్చి హార్లిక్స్ పైన టూ ఫార్టీ అయితే మేమైతే బూస్ట్ వాడతాము, కానీ అక్కడ బూస్ట్ స్టాక్ అయిపోయింది, అందుకనేసి హార్లిక్స్ తీసుకొచ్చినాము. టూ ఫార్టీ అయితే మాకు పడింది వచ్చేసి వన్ సిక్స్టీనో వన్ ఫిఫ్టీనో పడింది అంతే.
అమ్మా, ఇది ఎందుకు బాగా తిరుగులా?
ఇది వచ్చి లిక్విడ్ అన్నమాట, బౌల్స్ అన్నీ క్లీన్ చేసుకునేకి.
అమ్మ, ఇది ఎందుకు తిరగట్లా?
భువన్ వాళ్ళు వచ్చి ఇది చార్మినార్ దగ్గర ట్రైన్ కొన్నారు. ఇది వచ్చేసి కాఫర్ది అన్నమాట, వాటర్ బాటిల్. చాలా బాగుంది బాటిల్, మంచిదే. ఇది కానీ తక్కువే పడింది. దీని మీద వచ్చేసి నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంది, కానీ మాకు సిక్స్ హండ్రెడ్కే పడింది. అందుకనేసి తీసుకొచ్చినాము, మా ఆయనకనేసి తీసుకున్నాము ఈ బాటిల్. కాఫర్ తీసుకోవడం ఈజీ, కానీ అది మెయింటైన్ చేయాలంటే కొద్ది కష్టము, లేకంటే అంతా బ్లాక్ వచ్చేస్తుంది. అందుకనేసి ఒకటి తీసుకున్నాము వన్ లీటర్ది. ఇవి వచ్చేసి భువన్ వాళ్ళకి స్కూల్కి, జున్నుకి ఇద్దరికి, ఇంకా జున్నును కానీ స్కూల్లో పెడుతూ వేస్తున్నాం కాబట్టి కావాలనేసి తీసుకున్నాం అనమాట వాటర్ బాటిల్.
మళ్ళీ ఇంకొక పట్టుకొని వస్తాను.
ఇట్లా మంచిది, ఇవి కంపెనీటివే అనమాట, చాలా బాగున్నాయి బాటిల్స్.
బ్లూ కలర్, వావ్.
అది వచ్చేసి బ్లూ కలరు, ఇంకొకటి ఏదో కలర్, ఇంకొకటి కానీ ఇంకా రెండో మూడో ఉన్నాయి.
ఇది ఏంది? నా మా ఇది నాకు ఏంది? ఏందమ్మా ఇది?
ఇది ఇంకో బాటిల్ అన్నమాట, సేమ్. ఇది కానీ చాలా బాగుంది కలరు. రెండు తీసుకొచ్చినాము ఇవి. ఆల్రెడీ ఒకటి ఆన్లైన్లో బుక్ చేసి కొన్నాము, అందుకనేసి నలుగురికి నాలుగనేసి తీసుకున్నాము.
ఏంది
ఇది ఇద్దరికి చెరో ఒక్కొక్కటి పిల్లలకి. ఇది వచ్చి మా ఆయనకనేసి తీసుకున్నాను.
నల్లదా?
ఇవి కానీ తక్కువే పడినాయి అన్నమాట క్యాంటీన్లో. వీటి మీద కాస్ట్ వచ్చి టూ ఫార్టీ నైన్ ఉంది, కానీ మాకు వన్ ఫిఫ్టీకే ఏమో పడినాయి ఇవి. క్వాలిటీ మంచిగా ఉంటాయి అన్నప్పుడు అందుకనేసి తీసుకున్నాము. ఇవి వచ్చేసి ట్రైన్లు అన్నమాట. ఇక్కడ ఆడుతున్నారు కదా ఆ టైపు భువన్ వాళ్ళకి తీసుకున్నాము చార్మినార్ దగ్గర.
ప్లీజ్ ఆడుకుంటా. అది ఆడుకుంటాను. వద్దా ఆడుకుందామా?
ఇంకా ఇది వచ్చేసి బల్బ్ అన్నమా బల్బ్ అన్నమాట,
అదే ఆడుకున్నామా వద్దా?
క్రిస్టల్. ఇది ఛార్జ్ అయ్యేసి దాని ఇంతకదే కరెంట్ వెళ్తే పోయిందంటేనే అదే వెలుగుతుంది. ట్వెల్వ్ అవర్స్ ఉంటుందంట. మా కంటిన్యూ అయితేనా త్రీ అవర్స్ దాకా వెలుగుతుందంట. అందుకనేసి తీసుకున్నాము ఒక బల్బు. ఇంకా నైసిల్ పౌడర్ తీసుకున్నాము. భువన్కి అప్పుడప్పుడు ఎండలకి చెమరకాయలు వస్తుంటాయి, అందుకనేసి పౌడర్ తీసుకున్నాము. ఫేస్ వాష్ తీసుకున్నాము హిమాలయ.
ఇంకా ఎక్కువ వచ్చేసి సోపులు తీసుకున్నామన్నమాట. మైసూర్ శాండిలు పదహైదు మైసూర్ శాండిలు పిల్లలు వచ్చి వాళ్ళకి పదహైదు తీసుకున్నామన్నమాట. బేబీ సోపులు, హిమాలయ బేబీ సోపులు, పెద్ద సోపులే ఇవి, చిన్నవి ఏం కాదు, పెద్దవే అన్నమాట. కానీ అక్కడ తక్కువే పడినాయి. ఒక్కొక్కటి సెవెంటీ ఫైవ్ అయితే మాకు సిక్స్టీకే ఎంతకో పడినాయి అన్నమాట. ఇవన్నీ మైసూర్ శాండిల్ సోపులు అన్నమాట. పదహైదు సోపులు తీసుకున్నాము. ఇవి వచ్చి హిమాలయ బేబీ సోపులు పిల్లలకి అనేసి తీసుకున్నాము. మళ్ళీ మనం వెళ్ళం కాబట్టి ఎక్కువే తీసుకొచ్చుకున్నాము అన్నమాట. ఇవి వచ్చి స్నాక్స్, బిస్కెట్ ప్యాకెట్లు అవన్నీ అక్కడే క్యాంటీన్లోనే. అక్కడ వచ్చేసి పెప్సోడెంట్ తీసుకున్నాము. కోల్గేట్ అవి ఏవి లేవన్నమాట, స్టాక్ అన్నీ అయిపోయినాయి. ఇవి రెండు తీసుకున్నాము. ఇట్లాంటివి అయితేనే అక్కడ తక్కువే పడతాయి క్యాంటీన్లో. హిమాలయ పౌడర్ తీసుకున్నాము. నైసిలు, బేబీ షాంపూలు పెద్దవే రెండు డబ్బాలు తీసుకున్నాము అన్నమాట.
ఇంకా ఏంటి ఉన్నాయా? ఇంకా ఈ
మీరా షాంపూలు పెద్దవే రెండు డబ్బాలు తీసినాము.
ఇంకా ఈ ఇవి ఉన్నాయి స్ప్రేలు.
ఇవి వచ్చి స్ప్రే అన్నమాట, Body spray. ఇవి తక్కువే పడినాయి అక్కడ, వేరే ఏవి లేవన్నమాట, ఇవే ఉన్నాయి, అందుకనేసి ఇవే తీసుకొచ్చినాము.
ఏ ఏం బారి స్ప్రే ఏ చేత్కా దో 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 దో.
రెండు స్ప్రేలు తీసుకున్నాము. ఇది వచ్చి ఓలోని పెయిన్ రిలీఫ్ జెల్, చాలా బాగుంటుంది అది, ఏమైనా పెయిన్స్కి అట్లా. బ్రష్లు తీసుకొచ్చినాము, టూత్ బ్రష్లు. తిబు వన్ సైడ్ రా.
మళ్ళీ ఏంటి
ఇంకా ఫేర్ అండ్ లవ్లీలు తీసుకొచ్చినాం అన్నమాట. ఇట్లా ఐటమ్స్ అయితేనా అన్నీ తక్కువే పడతాయి అక్కడ, చాలా తక్కువ పడతాయి.
ఇది? దో ఇది
అది వచ్చి కడిగేకిలేనా, దేవుడి పాత్రలు కడిగేకి నీట్గా వస్తాయి.
ఏందా?
జండు బాంబులు అక్కడే తీసుకొచ్చినాము క్యాంటీన్లోనే.
దో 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 దువ్వాను.
దువ్వెన అక్కడ కాదులే. ఇంకా వచ్చేసి ఈ కుక్కర్ తీసుకొచ్చినాము,
ఇంకా దీని ఇదేందా?
త్రీ లీటర్స్ది బటర్ఫ్లై.
ఇదేనమ్మా అమ్మా, ఇదేందా
ఆన్లైన్లో వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతనో ఉంది, మాకైతే అక్కడ సెవెన్ హండ్రెడ్ ఏమో పడింది.
అమ్మా? ఇదేనమ్మా?
విజిల్లేనా, బాగుంది, థిక్నెస్ మంచిగా ఉందన్నమాట.
విజిల్ కూడా ఇచ్చారు అట్లే, విజిల్ కూడా ఇచ్చారు.
మన్ మందంగా ఉంది బాగా, అందుకనేసి తీసుకున్నాము.
ఇది కూడా పెట్ట.
రెండు ఉన్నాయి కానీ ఉన్ని ఒకటి అనేసి ఎక్స్ట్రా తీసుకున్నాము.
దో
ఇది ఓలని జల్లే. ఇది పీతాంబరి పౌడరు, బౌల్స్ అవి క్లీన్ చేసుకునేకి. ఇది వచ్చేసి ఇవి చాలా బాగున్నాయి అన్నమాట.
నా అది నాకు స్కూల్కి.
భువన్ వాళ్ళకి స్కూల్కి అనేసి తీసుకొచ్చినాము. పైన బాక్స్ వచ్చింది కానీ బాక్సులు పెడితేనా ఫుల్ అయిపోతుంది బ్యాగ్ అనేసి తీసేసినాం అన్నమాట అక్కడే. ఇవి క్యాంటీన్లోనే అన్నమాట ఇవన్నీ తీసింది బాక్సులు. స్పూన్ గాని వచ్చింది, బాగానే ఉన్నాయి థిక్నెస్.
వా,
బ్యాగ్ కానీ వాళ్ళే ఇచ్చినారు దీనికి.
లోపల కూడా బాగున్నాయా?
సరిపోతుంది చిన్నపిల్లలకి కాబట్టి. కర్రీ ఒక దాంట్లో, రైస్ ఒక దాంట్లో, లేకుంటే కర్రీతో కలిపేసి రైస్ ఒక దాంట్లో పెట్టేసి ఒక బాక్స్లో స్నాక్స్ ఇచ్చేయచ్చు అనేసి తీసుకున్నాము. ఇలాంటివి రెండు సెట్లు తీసుకున్నాను.
వావ్ అమ్మ భలే బాగున్నాయి లోపల బయట.
అవునా? ఓకే, ఇక్కడ పెట్టేసేలే.
భలే నైస్గా ఉన్నాయి.
ఇలాంటివి రెండు తీసినాము. ఇంకో బాక్స్ ఏది, ఇంకొకటి ఇక్కడ, ఇదొకటి ఇదొకటి రెండు తీసినాం అన్నమాట.
దా
భువన్కి జున్నుకి ఇద్దరికి కావాలనేసి. దో భువన్, దీనికి జిప్ పెట్టేసే, జిప్ పెట్టేసే నాన్న.
ఇది
ఇంకా ఇది వచ్చేసి షేవింగ్ క్రీమ్ అనుకుంటాను. ఆ షేవింగ్ క్రీమ్ మా ఆయన తీసుకున్నారు. విక్స్ వేపర్ రబ్బు, ఇది పిల్లలకి. ఇలా చిన్న చిన్నవి అక్కడ ఉన్నవన్నీ తీసుకున్నాం అన్నమాట. ఇది కానీ అక్కడే క్యాంటీన్లోనే తీసినాము.
అవదా
చాలా బాగున్నాయి నాన్ స్టిక్ ఐటమ్స్. కానీ మాకు తీసుకెళ్ళేకి కష్టము చిన్నపిల్లలతో అనేసి తీసుకురాలేదు.
అవదా
దాన్ని పెట్టేసి. ఇది వచ్చి హాట్ బాక్స్ టైప్ అన్నమాట. తక్కువే పడింది ఇది కానీ.
అది అబ్బా
ఇది పైన వచ్చేసి గ్లాస్ వచ్చింది, బాగుంది లోపలంతా మంచిగా, వెయిట్ కానీ మంచిగా ఉంది. అందుకనేసి తీసుకున్నాము, మంచిగా ఉంది కదా అనేసి. ఏమన్నా టిఫిన్ అట్లాంటిది వేసుకునేకి బాగుంటుంది అనేసి తీసుకున్నాము.
ఎక్కడ పెట్టాలి?
కంపెనీదే అన్నమాట. ఇవన్నీ అక్కడ మంచివే ఉంటాయి క్యాంటీన్లో.
ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి?
అక్కడ కింద పెట్టేసేలే.
ఈ షాంపూ.
ఇది మీరా షాంపూ. మీరా షాంపూలో మూడో నాలుగో తెచ్చినాము డబ్బాలు.
ఇదేంది?
సైడ్ రా భువన్, అవి అవి కానీ లెత్తి ఇంతే అన్నమాట, ఇంకేం లేదు.
ఇది మా అద్దాలా?
ఇవి అన్ని టీత్ బ్రష్లు వచ్చేసి హాఫ్ డజన్ ఏమో తెచ్చినాము.
అద్దాలు అద్దాలా?
ఇది వచ్చేసి
చూపి అద్దాలు చూపి.
ఇది వచ్చేసి ముత్యాల హారం అంట.
ఇది పైపు.
నేను ఎప్పుడూ ఇట్లాంటివి యూజ్ చేయలేదు, కానీ ఫస్ట్ టైం గుర్తుగా ఉంటుంది అనేసి చార్మినార్ దగ్గరికి వెళ్ళినాము, ట్రై చేద్దాం అనేసి తీసుకున్నాము. టూ ఫిఫ్టీనో త్రీ హండ్రెడ్ చెప్పినారు, కానీ నేను టూ హండ్రెడ్తో తీసుకున్నాను.
బాగుంది.
మంచిగా ఉంది చూసేకైతే, బాగున్నాయి. పచ్చలు కెంపుల్స్ అని వచ్చేసి
వావ్ అమ్మ, బాగున్నాయి, సాఫ్ట్ ఉంది ఇది.
వేసుకుంటే ఎలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కానీ వచ్చినాయి దీనికి,
అవును, ఇంకా దూది కూడా వచ్చింది దీనికి.
ఇట్లా ఇయర్ రింగ్స్ వచ్చినాయి.
దూది కూడా వచ్చింది అట్లే దీనికి.
చూసేకైతే మంచిగా ఉన్నాయి.
దూది దూది కూడా వచ్చింది దీనికి అట్లే.
అంతే, ఇంకేం లేదు.
దూది కూడా వచ్చింది.
ఇవే అన్నమాట తీసుకొచ్చింది.
దూరంలో దూరంలో
ఇవే అన్నీ ఫిఫ్టీన్ థౌజండ్ అయినా అయినాయి అన్నమాట. అంత లాంగ్ వెళ్ళినామనేసి అన్నీ తీసుకొచ్చినాము. అంతే ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
అట్లే బెల్ బటన్ని క్లిక్ చేయండి.
బెల్ బటన్ని క్లిక్ చేయండి. మా ఈ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకన్నా మామూలు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తున్నారన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి మరింత సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అమ్మ, కమ్మలు దీని
Thank you for watching.
కమ్మలు దీని లోపల పెట్టమ్మా.